నమస్కారం. ఇప్పుడీ వీడియోలో మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే జామ గురించి తెలుసుకుందాం. జామ పండ్లు మాత్రమే కాదు, జామ ఆకులు కూడా ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. ముందుగా జామ పండు. ఈ పండులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జీర్ణ సమస్యలు ఉన్నవారు జామ పండ్లు తింటే చాలా మంచిది. ఇక జామ ఆకులు, ఇవి మన పంచభూతాల దోషాలను సరిచేసే శక్తి కలిగి ఉంటాయి. ఉదయాన్నే ఖాళీ కడుపుతో 2 లేదా 3 జామ ఆకులు నమలితే బిపి అదుపులో ఉంటుంది. చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. జామాకు కషాయం. ఒక గ్లాస్ నీటిలో కొన్ని ఆకులు వేసి మరిగించి తాగితే జ్వరానికి, పేగుల సమస్యలకు ఉపశమనం కలుగుతుంది. మొహం మీద వాడటానికి జామ ఆకుల నురుగుని తేనెతో కలిపి ముఖానికి పట్టిస్తే ముడతలు తగ్గుతాయి. పళ్ల ఆరోగ్యం కోసం జామ ఆకుల నిమ్మరసం కలిపి గార్గిల్ చేస్తే దంత సమస్యలు తగ్గుతాయి. ఇవన్నీ ఇంట్లో లభించే ప్రకృతి సమృద్ధి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం మరో ఆరోగ్య వీడియోలో కలుద్దాం.